మరి చంద్రయ్య, నూతనంగా ఎన్నుకున్న చైర్మన్, కమిటీ చైర్మన్, బొంతగట్టు నాగారం ఏడుపోచమ్మల తల్లి దగ్గర సమ్మక్క సారక్క నిలిచిన ఊరు మధ్యలో బత్తలపర్రె ప్లస్ బొంతగట్టు నాగారం మధ్యలో వెలిచిన దేవస్థానం. బస్సు సౌకర్యాలు హన్మకొండ నుండి ఇక్కడికి ఉన్నది బస్సు, హుస్నాబాద్ నుండి ఇక్కడికి ఉన్నది స్టేజీ. బస్సుల సౌకర్యం కూటిగల్లు, సోలిపురం, తరిగొప్పుల, నర్మేట, పోతారం, సోలిపురం ఇక్కడ నుండి జనాభా ఇక్కడికి వస్తారు. ఒక 15 ఊర్ల జనాభా ఇక్కడికి వస్తారు. దాన్ని మెయింటెనెన్స్ కరెక్ట్గా చేస్తాం మేము. ప్లస్ వాటరు సోర్సెస్ మంచిగానే చేస్తాము, లైటింగు చేస్తాము. మళ్ళీ ప్లస్ బైకులు పార్కింగ్ దానికి కూడా పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తాము. ఉన్న గ్రౌండ్ కూడా మంచిగా జనం ఉండడానికి, వండుకొని తినడానికైనా ఉండడానికైనా గ్రౌండ్ ఏర్పాటు చేస్తాము. మేము అన్ని తీర్ల సౌకర్యం చేస్తాము. మాకు మంచిగా జరగాలి. వాళ్ళంటే ఇరువరకు మా దగ్గర ఒక దేవుడు అనేది ఊగుతాడు. ఆయన శంకరు అనేట ఆయన బొత్తలపర్రె నుంచి స్టార్ట్ అయింది ఇది. ఆయనే దేవుడు ఈ చెప్తే ఆయన ఏది కోరితే, బోర్లు అంటే బోర్లు, పిల్లలు అంటే పిల్లలు, వాళ్ళ సందర్భంగా ఏది కోరుకుంటే వాళ్ళ ఆత్మల ఈ ఏడుపోచమ్మల తల్లి దయ వల్ల, సమ్మక్క దయ వల్ల, వాళ్ళు అనుకున్న జరగడం వల్ల ఈ 15 ఊర్ల మంది మా దగ్గరికి రావడం జరుగుతుంది. భారీ మెజార్టీ తోటి తీర్థం జరుగుతుంది. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఇరువారకు చేసారు, ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తాము మేము అని కోరుకుంటున్నాం. 2006 నుండి ఇప్పుడు 2026 దాకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సిద్దిపేట జిల్లా అంటే కూటిగంటి, గండిపెల్లె, కొండాపురం ఇట్లా వస్తారు. ఇక వరంగల్ అంటే ఇప్పుడు ఇక్కడ చిల్పూరు నుంచి ఇక్కడికి వస్తారు, చిల్పూరు మండలం. ఇక జనగాం మండలం నుంచి అంటే పోనీ వెంకిరాల, నర్మేట నుండి ఇట్లా వస్తారు. మూడు మండలాల నుంచి, హుస్నాబాద్ మండలం నుంచి వస్తారు, అక్కన్నపేట. ఇటు ఇప్పుడు వేలేరు మండలం కూడా ఉంది, కన్నారము, పీసర, ఇక్కడ నుంచి కూడా వస్తారు. మూడు నాలుగు మండలాల నుంచి ఇక్కడ వస్తారు. కోరిన కోరికలు కోరితే ఇస్తాడు మా పోచమ్మ తల్లి దయ వల్ల. ఇప్పుడు సమ్మక్క సారక్క వల్ల ఇప్పటి 15 సంవత్సరాల నుండి కంటిన్యూ నడుస్తుంది. ఆయన కోరిన కోరికలు అయితే తీరుస్తానని నమ్మకంతో వస్తాను ఇప్పటి వరకు. వాళ్ళు వచ్చే వైద్య సౌకర్యాలు ఉన్నాయి, పరిశుభ్రత సౌకర్యాలు చేస్తాం, వాటరు ప్లస్ లైటింగు, మన గ్రౌండ్ వాళ్ళు వండుకొని తినడానికి కూడా గ్రౌండ్ ఏర్పాటు చేశాము. వచ్చే వెహికల్లకు కూడా పార్కింగ్ వేరే ఏర్పాటు చేస్తాము. ఇరువరకు చేసినట్టుగా ఇప్పుడు కూడా చేస్తాం. అదే విధంగా అన్ని తీర్లా మంచిగా జరుపుతామని హామీ ఇస్తున్నాం. ఇరువరకు ఇంకేం లేదు సహకారాలు. ఇప్పుడైతే ఫ్రెష్ వచ్చినాం మనం. ఇరువరకు చేసిన వాళ్ళ చెప్పాలి ఇక వాళ్ళు ఏమన్నా వచ్చినాయారా అనేది అని. మనం ఇప్పుడు ఏం చెప్పాలి? శాతం వద్దనే చెప్తాము, బంద్ అని చెప్తాము. ఇప్పుడు ఉన్న సిబ్బందులతోటి కూడా వాడు కూడా ఉన్న దుకాణాల్లో కూడా ప్లాస్టిక్ ఇవ్వకుండా అని చెప్తాం. వాళ్ళకు అనౌన్స్మెంట్స్ ఇస్తాం. ప్లాస్టిక్ కవర్లు కానీ ఈ బ్యాగులు కానీ ఇవి కానీ చెప్తాం. దాన్ని ఉన్న పడ్డదాన్ని కూడా ఈ ఉన్న సిబ్బందులతోటి క్లీన్ చేయించే ప్రయత్నం చేస్తాం.
భద్రత పరంగా పోలీసు వాళ్ళు
మేము మా భద్రత గురించి నా తరిగొప్పుల మండలం నుంచి, ఇదివరకు నర్మెట్ట మండలం నుంచి ఉన్నప్పుడు వచ్చారు. ఇప్పుడు తరిగొప్పుల మండలం అయినాక సుద్ధా వస్తారు. వాళ్ళు కూడా మాకు మంచి సహకారం ఇస్తారు. పోలీసు వాళ్ళు వస్తారు. మాకు 10-12 మందిని తోలుతారు వాళ్ళు. మా సౌకర్యాల గురించి వాళ్ళు కూడా మాకు ఫుల్ సహకారం ఇస్తారు. వాళ్ళు ఉన్న సిబ్బందులు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ప్లస్ సిబ్బందులు కానీ, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మాకు సహకారం ఇస్తారు, చేస్తారు. ఇప్పటి వరకు అయితే ఏం ఆటంకాలు కాలేదు ఇంకా. ఇప్పటి వరకు కూడా మేము అన్ని సౌకర్యాలు చూస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.